చిట్యాల మండల జర్నలిస్టు రాష్ట్ర ఉత్తమ జర్నలిస్టుగా ఎంపిక కావడం సంతోషమని యాదవ సంఘం మండల అధ్యక్షులు కుమార్ అన్నారు. చిట్యాల మండల యాదవ సంఘం ఆధ్వర్యంలో ప్రజాపక్షం ఐలన్నకు ఘనంగా శాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు, మండల జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఉత్తమ జర్నలిస్టుగా ఎంపికైనందుకు, ఈ రాష్ట్ర అవార్డు వచ్చినందుకు ఈ యొక్క మా యాదవ సంఘం తరఫున మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇంకా రాబోయే కాలంలో కూడా ఎవరైనా కూడా మంచి ఉత్తమ అవార్డులు పొందాలని మేము కోరుకుంటున్నాం. మరి ఈ పేపరు అంత ముందంజ వేయిందని అటువంటి మరి ఆయనను వ్యక్తిగతంగా కాకుండా మరి రాష్ట్రంలో ఆయనను మంచి గుర్తింపు ఇచ్చిన పత్రిక మరి ఎంతో మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. మరి ఈ జిల్లా మరి మండల అందరూ కూడా మేము కృతజ్ఞతలు.